అందరికీ నమస్తే అండి. నా పేరు స్వర్ణలత. మనం ఈ వీడియోలో కొన్ని ధర్మ సందేహాలను తెలుసుకుందాం. దేవుడి ముందు అరటిపండు ఎందుకు పెడతారు? అరటిపండు శుద్ధి నైవేద్యానికి అత్యంత శ్రేష్టం. అందులో ప్రాణశక్తి ఎక్కువగా ఉంటుంది. శివుడికి తులసి ఎందుకు అర్పించరాదు? తులసి విష్ణుమూర్తికి ప్రీతికరం. శివునికి బిల్వదళం శ్రేష్టం. deepaaradhana ఎడమవైపు చేయాలా, కుడివైపు చేయాలా? అమ్మవారికి ఎడమవైపు deepaaradhana చేయాలి. శివుడికి కుడివైపు deepaaradhana చేయాలి. nivedyam ఎప్పుడు తినాలి? దేవుడికి సమర్పించిన తర్వాతే nivedyam తినాలి. అప్పుడది ప్రసాదంగా మారుతుంది. శుభకార్యాల్లో masikam లేని వారిని ఎందుకు పిలవరు? అది శాస్త్రరీతిలో శౌచం సమస్య వల్లే. ఇది అవమానం కాదు, నియమం మాత్రమే. శివుడికి ఎన్ని బిల్వదళాలు వేసుకోవాలి? 3, 5, 9, 11 లాంటి ఓడ సంఖ్యలో వెయ్యాలి. బిల్వం శివునికి ప్రీతికరమైనది. చీకట్ల పూజ చేయవచ్చా? చీకట్లో పూజ చేయరాదు. చీకట్లో తామసిక శక్తులు ఎక్కువగా ఉంటాయి. కాంతిలో పూజ చేస్తే శుభ ఫలితం కలుగుతుంది. దీపం వెలిగించి వెలుగులో పూజ చేయాలి. అంటే పూజ చేయడానికి ముందు దీపం వెలిగించాలి. దీపం కాంతిలో పూజ చేస్తే అది శుద్ధంగా సాత్వికంగా ఉంటుంది. చీకట్లో ఎలాంటి కాంతి లేకుండా చేసే పూజ శాస్త్ర ప్రకారం శుభకరం కాదు. శుభకార్యాల్లో masikam క్రమం తప్పకుండా పిండి చెయ్యని వారు, పిండి అంటే తల్లిదండ్రుల ఆత్మకు శ్రాద్ధం. ఇది శౌచ నియమాలకు సంబంధించిన విషయం. masikam అంటే తండ్రి లేదా తల్లి మరణించిన తర్వాత నెల నెలకు pindapradanam చేయడం. ఎవరికైనా తల్లిదండ్రుల మరణం జరిగిన 1 సంవత్సరం లోపు ఉంటే వారు ఇంకా శౌచంలో ఉన్నట్లు భావిస్తారు. అందుకే పెళ్లి, శుభకార్యాలు వంటి శుభదినాలలో వారిని పిలవకపోవడం ఒక ఆచారం, అంతేకాని అవమానం కాదు.